హలో అండి, బాగున్నారా మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు sweet and short video upload చేస్తున్నాను. హార్వెస్ట్తో స్టార్ట్ చేశాను. బ్యాక్యార్డ్లో దోసకాయలు రెడీ అయిపోయాయి. దోసకాయ పాత మొక్కలన్నీ చనిపోవడానికి రెడీగా ఉన్నాయి, అంటే అన్నీ ఎండిపోతూ ఉన్నాయి. కొత్త మొక్కలు కూడా వస్తూ ఉన్నాయి అన్నమాట. సో అవి కూడా ఒక ప్లస్ పాయింటే. సీజన్ ఎండింగ్ వరకు దోసకాయలు అయితే తినచ్చు. ఇక బ్యాక్యార్డ్లో బోల్డ్ అన్నీ కుందేలు పిల్లలు కనిపిస్తూ ఉన్నాయి. ఈసారి బ్యాక్ యార్డ్ని పెద్దగా పట్టించుకోలేదు, ఎందుకంటే నేను అమెరికాలో లేను కాబట్టి. ఇక బ్యాక్ యార్డ్ సంగతి అంతంత మాత్రమే. వచ్చిన కూరగాయలు అప్పుడప్పుడు హార్వెస్ట్ చేసుకుంటూ ఉన్నాను. అందులో సాయంత్రం పూట విపరీతమైన ఉబ్బ. రేపైతే వర్షం చూపిస్తూ ఉంది వెదర్ రిపోర్ట్లో. హోప్ఫుల్లీ వర్షం పడితే బాగుండు. విపరీతమైన ఉడకతోటి వాతావరణం చాలా వేడిగా అయితే ఉంది.
ఈరోజు బయట థర్టీ ఎయిట్ టెంపరేచర్ అసలు సూపర్ హై ఉంది ఈరోజు. ఇంకొక వన్ డే అయితే తగ్గుముఖం వచ్చేస్తుంది పూర్తిగా. ఈసారి అసలు చెట్లను ఏం పట్టించుకోలేదు. ఈ ఇంటికి వచ్చేసాక బోర్ వచ్చేసినట్లు అయిపోయింది. ఇంకా వీటిపైన అసలు ముందు టైమే దొరకలేదు వీటిపైన కాన్సన్ట్రేట్ చేయడానికి. దీంట్లో కొత్త దోసకాయ మొక్కలు కూడా పెరుగుతున్నాయి అన్నమాట. పాతవి చనిపోయినాయి, కొత్తవి పెరుగుతున్నాయి. ఇక్కడ ర్యాబిట్ చూడండి, మొత్తం కొమ్మకి కొమ్మ విరిచేసి అది తింటుందన్నమాట. ఇలా రెండు మొక్కలు, ఆ రెండు గోంగూర మొక్కలు అదే కొరికేసింది. ఇగో ఇక్కడ ఇంకో రెండు గోంగూర మొక్కలు, ఇవి హార్వెస్ట్ చేస్తాను ఇవాళ, లేకపోతే ఇది కూడా చక్కగా కొరికేస్తుంది. చాలా చాలా తెలివైంది ర్యాబిట్ అయితే. ఎన్ని ఉన్నాయో కుందేళ్ళు ఇక్కడ బాగా కనబడుతున్నాయి. ఇదిగోండి ఇంకొక గోంగూర మొక్క.
అది అలా ఎలా బెండ్ చేస్తుందో అర్థం కావట్లేదు కానీ చక్కగా ఇగో ఇది చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడైతే రెండు మూడు మొక్కలు శుభ్రంగా తినేసింది. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తా వాటిని. ఈ గోంగూర మనం స్టోర్లో కొంటే ఆకు ఒక డిఫరెంట్గా ఉంటుందండి. చిన్న ఆకుకు అయినా చాలా త్వరగా ముదిరినట్లు కనిపిస్తాయి, ఎందుకో తెలీదు. అదే మన బ్యాక్ యార్డ్లో ఈ మొక్కలైతే పెద్ద ఆకులైనా చాలా లేతగా అనిపిస్తూ ఉంటాయి కోస్తున్నప్పుడైనా. ఇప్పుడు నేను ఇలా టచ్ చేస్తే నాకు అర్థమవుతుంది ముదిరాయి, కానీ మీకు చూపిస్తా స్టోర్ బాట్ గోంగూర బ్యాక్ యార్డ్ గోంగూరకి డిఫరెన్స్ ఏం తేడా ఉంటుందో తెలీదు. కానీ బ్యాక్ యార్డ్ గోంగూర ఎంతైనా బ్యాక్ యార్డ్ ఆర్గానిక్ గోంగూర నేను అనేది చాలా టేస్ట్ ఉంటుంది, ఫాస్ట్గా ఉడుకుతుంది, బాగుంటుంది. ఇంత గోంగూర అయితే వచ్చింది. ఇంకొంచెం వేరే సైడ్ కూడా ఉంది. ఇది మాత్రం చెట్లని అమానుషంగా కొరికేస్తుంది, ఏం కొరుకుతుందో తెలియదు కానీ అసలు అదేదో పెద్దవాళ్ళు విరిచేస్తారు కదా కొమ్మని, అలా మరి ఇంత పైన అట్లా ఎట్లా విరిగిందో.
ఇది ఇప్పుడు మన బ్యాక్ యార్డ్లో కోసింది, ఇది స్టోర్ నుంచి తెచ్చింది. ఇదిగోండి, ఇది స్టోర్ నుంచి తీసుకొచ్చా చూడండి. సో వీటన్నిటిని కలిపి గోంగూర పచ్చడి అయితే చేయబోతున్నా. ఎండేస్తే కాస్త పొడి పొడిగా అవుతుంది, చక్కగా ఉంటుంది. ఊ.
సో గోంగూరని రాత్రి చక్కగా కడిగేసి అలా క్లాత్ పైన ఎండబెట్టేస్తే చక్కగా పొడి పొడిగా ఎండిపోయిందనమాట. ప్రొద్దున్నే లంచ్ బాక్స్లోకి పిల్లలకి గోంగూర చట్నీ అండ్ దోసకాయ కారము ఇవి రెండు చేసి పెట్టాను. ఇవి రెండు మా పిల్లలకి ఇష్టంగా తింటారు, పెద్దగా పేచి పెట్టరు అనమాట. ఇక అన్నంలో గోంగూర పచ్చడి అను దోసకాయ కారం కలిపి పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ అనమాట. ఈ వీక్ అయితే ఇడ్లీ దోశతో మేనేజ్ చేసేస్తూ ఉన్నాను. అలా అని ఎవ్రీ వీక్ ఇలా తినిపిస్తే అస్సలు తినరు. వీక్ వీక్కి బ్రేక్ బ్రేక్ఫాస్ట్ చేంజ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది మన ఇంట్లో హార్వెస్ట్ చేసిన గోంగూరతో చేసిన చట్నీ అండ్ దోసకాయ కారము. ఇక దోశలోకి మా ఇంట్లో పాప పొడితో తింటుంది, బాబు చట్నీతో తింటాడు, అది కూడా రెడీగా ఉంది. సో ఇవండి ఈరోజు కబుర్లు. ఇవి ఈరోజు చిన్న వీడియో అప్లోడ్ చేస్తున్నాను అనమాట. Thank you for watching.